స్పష్టత లేకపోతే జీవితం లేదు. సో మనందరి ప్రయత్నం, మనం ఏ ఏ విషయాలతో సంబంధం కలిగి ఉన్నామో ఆయా విషయాల్లో స్పష్టత కోసం ప్రయత్నం చేస్తున్నాం. అవునా కదా ఫ్రెండ్స్? సో స్పష్టత కావాలి. స్పష్టత ప్రతి విషయంలోనూ కావాలి. ఏం తింటున్నాం, ఎలాంటి బట్టలు వేసుకుంటున్నాం, ఏ ఊరు వెళ్తున్నాం, ఎంత పెట్రోల్ ఉంది, థియేటర్కి వెళ్తే ఏ సీట్ కావాలి. స్పష్టత ప్రతి చోట ఉండవలసిందే. కానీ మూలార్థంలో స్పష్టత అంటే ఎలాంటి అలజడులు లేకుండా ఒక నిరంతర ప్రశాంతతను అనుభవిస్తూ మనకు నచ్చిన పనిలో ఎట్లా మునిగిపోవాలి, అట్లాంటి స్పష్టత ఎట్లా అనే కాంటెక్స్ట్లో జెన్ కొన్ని సూత్రాలు చెప్పింది. ఆ స్పష్టత సంబంధించి జెన్ సూత్రాలను మీకు పరిచయం చేస్తాను. 7 సూత్రాలు ఉన్నాయి అవి. అందులో మొదటిది, మీకంటూ కొంత ప్రదేశాన్ని క్రియేట్ చేసుకోండి. ఆ ప్రదేశం అంటే ఇంట్లో ఒక ప్రదేశం కాదు, వారంలో ఒక హాఫ్ డే అసలు మీ జీవితం ఏంటి, ఎలా ఉంది అని రిఫ్లెక్ట్ చేసుకుని ఒక స్పేస్ క్రియేట్ చేసుకోండి. ఇది అందరూ చేయవలసిందే. ఇప్పుడు మనం వీకెండ్ వస్తే జస్ట్ పార్టీలు చేసుకోవడానికి లేకపోతే ప్రయాణాలు చేయడానికి కాకుండా మీరు ఏకాంతంగా ఉండి ఈ వారం రోజుల్లో మీ జీవితం ఎట్లా గడిచింది, ఎక్కడన్నా గొడవలు అయ్యాయా, మనస్పర్ధలు వచ్చాయా, దానికి కారణం ఏమిటి, దీనికి నేనేమైనా తప్పు చేశానా, కోర్స్ కరెక్షన్ అవసరమా, లేకపోతే నువ్వు బాగానే ఉన్నావు కానీ చుట్టుపక్కల వాతావరణం బాగాలేదా, మనుషులు బాగాలేరా, ఇట్లాంటి విషయాల మీద దృష్టి పెట్టడానికి వారంలో ఒక half day or at least 1 hour. ఇది creating some space to reflect. రెండవది అత్యంత ముఖ్యమైనది, ఏ ఏ ప్రశ్నలు మిగిలిపోయాయో జీవితంలో ఆయా ప్రశ్నలు నిరంతరం అడ్రస్ చేస్తూ ఉండాలి ఖాళీ సమయాల్లో. ఎన్నో తెలుసుకున్నా తెలుసుకోవాల్సిన ఒక 2-3 ప్రశ్నలు తెలుసుకోని కారణంగా జీవితం అంతా డోలాయమానంగా మారిపోతుంది. సో అందుకని ఏ ఏ ప్రశ్నలు ఇప్పటివరకు జవాబులు దొరకలేదో అట్లాంటి ప్రశ్నలు గుర్తించి వాటిని ఒక బుక్ మీదనో గోడ మీదనో రాసుకొని ఏ జ్ఞాని కల్పించినా యోగ్యుడైన వ్యక్తి కనిపించినా ఆ ప్రశ్నలు అడిగి వాటికి సాటిస్ఫైడ్ ఆన్సర్స్ తెచ్చుకొని ఆ ప్రశ్నలని మీ మనోఫలక నుంచి తీసివేయండి. తద్వారా ఎట్లయితే ఒక ప్రవాహంలో చెత్త పోయి నీరు స్పష్టంగా మనకి ద్యోతకమవుతుందో అట్లా మన స్ట్రీమ్ ఆఫ్ కాన్షియస్నెస్ కూడా క్లియర్ అవుతుంది. Because we don't have any left over thoughts.
మూడవది మెడిటేట్ అండ్ కాంటెంప్లేట్. మెడిటేషన్ అంటే అది మీ పద్ధతి, ఎవరిష్టం వాళ్ళది. ఇంకొకటి, ఇదంతా ప్రపంచం గొడవ, ప్రకృతిలో ఏ ప్రాణికి ఇవన్నీ అవసరం లేదు. ప్రపంచం అంటుకొని మనసుకి ఏవి అక్కరనే లేదు. కానీ మనం మోస్ట్ ఆఫ్ the people ప్రపంచంలో ఉన్నారు కాబట్టి, ప్రపంచం అనే ఒక సముద్రంలో ఈదుతున్నారు కాబట్టి, ఆ బురద అంటించుకున్న వాళ్ళు కాబట్టి ఏవో ఏవో ఉంటాయి సంఘర్షణలు, సంశయాలు. సో హాయిగా ప్రకృతిలోకి వెళ్ళి లేదా ఏకాంతంగా కూర్చొని close your eyes and drop your identity and meditate. So meditation యొక్క మూల అర్థం ఇంతవరకే. మీ యొక్క ఐడెంటిటీని లేదా మన యొక్క ఐడెంటిటీని మనం మర్చిపోవాలి. నేను ఇది, నేను డాక్టరు, నేను ఇంజనీరు, నేను ఒక గృహస్థు, నేను ఒక భార్య, ఇవే అడ్డంకి అన్నమాట. వాటిని మర్చిపోయి హాయిగా ప్రశాంతంగా ఎంజాయ్ చేయాలి సాలిట్యూడ్ని. వీలైతే ఒక రాయో లేకపోతే ఒక దుపట్టానో ఒక పట్టానో ఒక మ్యాటో ఏదో ఒక దానికి పెట్టుకోవాలి. ఇక దాని మీద కూర్చున్నారంటే you are just sitting idle. ఇక ప్రపంచంలోని ఏ విషయాన్ని పట్టించుకోకుండా హాయిగా కూర్చున్నారని అర్థం. దాంతోపాటు కాంటెంప్లేషన్ కూడా. ఇది విదేశీయులకు సంబంధించిన, దీనికి మనం తెలుగులో చెప్పుకోవాల్సి వస్తే ఆత్మావలోకనం అనొచ్చు. అంటే ఈ క్షణం నువ్వు ఇలా ఉండటానికి దోహదం చేసిన మంచి చెడు రెండు విషయాలను ఒకసారి జ్ఞప్తికి తెచ్చుకోవడం, నీ యొక్క గతాన్ని నువ్వు ఒక సినిమాలాగా చూడడం, ఏమన్నా కోర్స్ కరెక్షన్స్ ఉంటే చేసుకోవడం. అత్యంత ముఖ్యంగా అసలు ఈ ఎగ్జిస్టెన్స్లో నువ్వు ఎందుకున్నావు అనే ప్రశ్నకి జవాబు కోసం మెడిటేషన్ చేయాలి. నువ్వు నిరంతరం సంఘర్షణ పడడానికి, వేరే వాళ్ళతో కొట్లాడడానికి, పనికిరాని విషయాలు ఆర్గు చేయడానికి ఉన్నావా, వేరే వాళ్ళ తప్పులు ఎత్తి చూపడానికి, ఊరికే క్రిటిసైజ్ చేయడానికి, పక్క వాళ్ళ విషయాల్లో జోక్యం చేసుకోవడానికి ఉన్నావా? అట్లా కాకుండా నీ పని నువ్వు చేసుకోవడానికి, ప్రశాంతంగా ఉండడానికి, ప్లెజెంట్గా ఉండడానికి, క్రియేటివ్గా ఉండటానికి ఉన్నావా అనేది క్లారిటీ వచ్చే వరకు you have to meditate. నాలుగోది అత్యంత ముఖ్యమైనది, వేరే వాళ్ళతో మాట్లాడే పని చేయడం. ఎట్లాంటి వాళ్ళని పట్టుకోవాలంటే ఎవరితో అయితే నీ మనసులో ఉన్నదంతా కక్కుతావో, నీ మనసులో ఉన్నదంతా ఎలాంటి భేషజం లేకుండా ఎక్స్ప్రెస్ చేయగలవో అట్లాంటి వాళ్ళని పట్టుకోవాలి. తద్వారా నీ మనసులో ఉన్న బర్డెండ్ థాట్స్ అన్నీ కూడా బయటకు వచ్చేస్తాయి. And have a heartfelt conversation. So ఈ కాన్వర్జేషన్లో ముఖ్యమైన సూత్రం ఏంటి? ఆ ఒక్కరోజు, ఆ హాఫ్ అన్ అవర్, ఆ 1 hour drop your identity. ఒక వ్యక్తి సలహా ఇచ్చినా విను, ఒక వ్యక్తి క్రిటిసైజ్ చేసినా తీసుకో. ఆ ఒక్క 1 hour enact as if you have no ego. తద్వారా you listen to. So అట్లా జీవితంలో ఒకరో ఇద్దరు ఫ్రెండ్స్ ఖచ్చితంగా ఉండాలి, ఉంటారు కూడా. అట్లాంటి వాళ్ళని ఫిగర్ అవుట్ చేసి వాళ్ళతో హాయిగా మాట్లాడుకోవాలి.
తర్వాత ఐదవది, ప్రతి వారం ఎట్లా అయితే ఏ ఏ విషయాల్లో మనకు క్లారిటీ లేదో ఆ ప్రశ్నలు రాసుకుంటున్నాం కదా, అట్లాగే ఏ ఏ విషయాల్లో క్లారిటీ వచ్చిందో కూడా ఒక జర్నల్ లాగా రాసుకోండి. That gives lot of boost. So next week అంతా కాస్త ఉత్సాహంగా ఉల్లాసంగా గడపడానికి కావలసిన ఒక ఇన్స్పిరేషన్ దొరుకుతుంది, తద్వారా ఒక డైరెక్షన్ దొరుకుతుంది. సో ఈ సంవత్సరం అంతా చేయాల్సిన పనులన్నీ గోడ మీద రాసుకుని రోజులు గడుస్తున్నప్పుడు మీకు తెలుస్తుంది ఎన్ని చేయాలనుకున్నాం జనవరిలో, బట్ చూస్తుంటేనే ఆగస్టు వచ్చేసింది, ఇవేవి చేయలేకపోయాం. తద్వారా పాలిటిక్స్ డిస్కస్ చేయడము, లేకపోతే కుటుంబ వ్యవహారాలు ఎక్కువసేపు డిస్కస్ చేయడము, గాసిప్స్లో పడకుండా మన శక్తిని, మన ఊర్జని దానికోసం మనం వాడుకునేటువంటి ఒక అవకాశం కోసం ఒక వాతావరణం క్రియేట్ చేసుకోవడం. ఆరవది, నిశ్శబ్దంగా ఒక రోజంతా ఉండే ప్రయత్నం చేయడం. నీకు నచ్చిన పనులు, ఇల్లంతా దులుపుకుంటారా, సిస్టమ్ క్లీన్ చేసుకోవడం, మన బట్టలు మనమే ఇస్త్రీ వేరే వాళ్ళ మీద ఆధారపడకుండా ఒక రోజంతా బతకడం అనేది ఒక ఆర్ట్. ఆ రోజు వీలైతే మీ వంట మీరే చేసుకోండి, వేరే వాళ్ళకి మీరే వండి పెట్టండి, ఇల్లంతా మీరే సర్దండి, ఎవరన్నా వచ్చినా వాళ్ళకి నీళ్లు, టీలు, కాఫీలు మీరే ఇవ్వండి, ఇట్లాంటివన్నీ కూడా. ఇది చాలా ఉపయుక్తం. ఇప్పుడు చెప్పిన ఐదింట్లో ఈ ఆరవది it's very very useful. ఏడవది, ఏ ఏ పనులైతే క్లారిటీ వచ్చిన తర్వాత మొదలు పెట్టారో వాటిని ఎంత కష్టం వచ్చినా, ఎన్ని అవాంతరాలు వచ్చినా ఆపకండి. ఇది చాలా ముఖ్యమైన విషయం. సరే, మనకు అనిపించింది ఏదైనా చేయాలి, ఎట్లా చేయాలి, అది ఎప్పుడో జర్నల్లో రాసుకున్నారు, అంతలో క్లారిటీ వచ్చింది, నేను చేయాలనుకున్న పని ఒక పుస్తకం రాయడం, ఒక 10 పెయింటింగ్స్ వేయడం అనుకున్నారు, లేదా ఈ 3 పుస్తకాలు ఈ సంవత్సరంలో పూర్తి చేయాలి అనుకున్నారు. ఇప్పుడు మొదలుపెట్టిన తర్వాత వాటిని ఏదేమైనా ఆపకూడదు, కన్సిస్టెంట్గా వాటిని కొనసాగించండి. ఇలా గనక చేస్తే వాటి యొక్క లాజికల్ కంక్లూజనే క్లారిటీ ఆఫ్ the mind, అందులో ఏ సందేహం లేదు. ఇప్పుడు ఇల్లంతా సర్దాలంటే ఒక్కొక్క వస్తువు సర్దాలి, అవునా కాదా? అట్లా మనలో ఉన్న ప్రశ్నలు, మనలో ఉన్న సందేహాలు, మనము చేయాలనుకున్న పనులు, మన గతం ఎట్లా గడిచింది, మనం ఎందుకు జీవిస్తున్నాం అనే దాని పట్ల ఒక క్లారిటీ, దాంతోపాటు మన మనసులో ఉన్నదా చెప్పుకోవడానికంతా ఒక మనిషి, ఏదో అలాగే మొదలుపెట్టిన పని ఆపకుండా కొనసాగించే ఒక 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 జీవన విధానం, ఇట్లాంటి రకరకాల విషయాల యొక్క తార్కిక ముగింపులో జీవితం ఉంది. ఈ భూమి మీద ఎవరెవరైతే విజయం సాధించారో వాళ్ళంతా ఇవన్నీ చేశారు. సో ఇవన్నీ మీతో పాటు ప్రపంచంలో ఉన్నందుకు నేను కూడా చేయాలని, ఇవి వ్యక్తిని బట్టి కాస్త అటు ఇటుగా ఇటు అటుగా చేసుకోవాల్సిందే. సో ప్రస్తుతానికి ఇంతే. మళ్ళీ ఒక ఆసక్తికరమైన విషయంతో రేపు కలుసుకుందాం.
ఎన్నిసార్లు, ఇది ఇంకొక ముఖ్యమైన సూత్రం, ఎన్నిసార్లు చేసినా మొదటిసారి అనుకొని చేసినప్పుడు ఆ ఉత్సాహం చాలా బాగుంటుంది. ఒక్కసారి ఇలా అనుకో, ఈరోజే పుట్టానని, ఎంత బాగుంటుందో. పుట్టడం అంటే ఏంటో తెలుసా? అసలు గతం లేదు, బర్డెన్స్ లేవు, కులం లేదు, మతం లేదు, ఆస్తి లేదు, ప్రాపర్టీస్ లేవు, ఇవేమీ లేవు. అట్లాగే ఈర్ష, పగ, ప్రతిస్పర్ధ ఏమీ లేవు, పోలికలు, వ్యత్యాసాలు ఏమీ లేవు, నీవు నేననే భావం లేదు. అట్లా ఇప్పుడే జన్మ తీసుకుంటున్నట్టు జీవితాన్ని మొదలుపెట్టండి. నేను మొదలు పెడతాను. మంచిగున్న వాళ్ళు దాన్ని కొనసాగించండి, అలా లేని వాళ్ళు అర్థం చేసుకొని మొదలు పెట్టండి. అలా ఇప్పుడు చేయలేము అనుకున్న వాళ్ళు నెక్స్ట్ వీక్ మొదలు పెట్టండి. ఏదేమైనా మరణించే వరకు, ఆ మరణించే వరకు ఎక్కువ రోజులు సంతోషంగా ఉండాలి, ఎక్కువ రోజులు క్రియేటివ్గా ఉండాలి, ఎక్కువ రోజులు మన పనిలో మనం ఉండాలంటే చేయక తప్పదు. ఇవి కంపల్షన్స్ కావు, జీవన విధానాలు ఇవన్నీ కూడా. సో మళ్ళీ కలుసుకుందాం. ఇక్కడి నుంచి మీ ఓపికకి, మీలో ఉన్న క్లారిటీకి, నా క్లారిటీతో నమస్కరిస్తున్న రే సరస్సు వయసు.